హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను అయితే తప్పనిసరిగా ఉండాలబ్బా. ఏంది ఈరోజు అనుకుంటున్నారా? చేపల పులుసు చేశానండి. చేపల పులుసు వీడియో అనమాట ఇది. చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని కొంచెం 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 అయినా ఆదరించండి అబ్బా ప్లీజ్. ఇది ఏం చేప అనుకుంటున్నారా? గెండి చేప అండి. నేను ఈసారి బొచ్చుతో చేస్తాను, ఈసారి అయితే గెండితో చేశాను. ఆ చేపే దొరికిందనమాట. అందుకని సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి చేపల పులుసు. రాగి సంగటి వేసి ఒక కుమ్ము కుమ్మేసాము. వీడియో తీసాం కానీ అది మాత్రం రాలేదండి. ఆ వీడియో కన్నట్టు పోయింది, అది చూసుకోలేదని నా తినే తీయలేకపోయానండి.
కొంచెం ఉప్పు వేసుకునిందండి. తర్వాత కొంచెం పసుపు వేసింది. దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకునింది.
ఫస్ట్ చేపల్లో శుభ్రంగా కడిగించుకొని వచ్చాడు. తర్వాత నేను రెండుసార్లు ఉప్పు పసుపు వేసి బాగా తెల్లగా వచ్చేదాకా ఉప్పు వేసి బాగా క బాగా కడిగేసానండి.
మూడు స్పూన్లు కారం, ఒక స్పూను ఉప్పు. నేను మూడు స్పూన్లు అంటే ఎన్ని స్పూన్లు
దాంట్లో కొంచెం ఉప్పు,
మూడు స్పూన్లు
వేస్తున్నావు?
దాంట్లో కొంచెం పసుపు, నాలుగు స్పూ మూడు స్పూన్లు
చిన్న స్పూన్ కదా.
ఐదారు స్పూన్లు కారం వేసిందండి.
వేసాలండి కారం. అంటే పెద్ద స్పూన్తో అయితే మూడు అవుతాయి, నేను చిన్న స్పూన్తో వేసాను కాబట్టి ఆరు అయినాయి అనమాట.
తర్వాత మిక్సింగ్ చేసుకుంటా ఉంది. మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగ్.
ఆరు స్పూన్లు కారం వేసి బాగా కలిపేయాలండి. అంటే ముక్కకు బాగా ఉప్పు కారం పట్టాలి. మనం మామూలుగా అయితే ఇళ్ళలో చేసుకునేటప్పుడు అట్లాగే వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న కాసేపు దాన్ని ఒక గంట, ఒక వన్ అవరు అట్టా ఆగి అయినా చేసుకోవచ్చు, సూపర్గా వస్తుంది అనమాట.
పది నిమిషం, ఒక నిమిషం ఆగండి, కామెంట్లు కూడా చదువుతా.
అప్పుడు ఇంకా ముక్కకు బాగా పట్టద్ది.
ఇది వీడియో తీస్తున్నాం.
ఇలా కలిపేసుకున్న తర్వాత టమాటా ఎర్రగడ్డ కట్ చేసేసుకొని పెట్టేస్తాను అనమాట.
మిక్సీ మిక్సింగ్ చేస్తా.
ఇంకా కంటిన్యూ చూడండి, నేను ఇంక వాయిస్ ఓవర్ ఈను చూస్తూ ఉంటే మీకు అర్థమైపోద్ది. లాస్ట్లో సీక్రెట్ మసాలా ఒకటి వేసాను, అదైతే ఎవరికి చెప్పలేదు నేను. ఈసారి అడగండి, మీరు ఖచ్చితంగా అడిగితే మాత్రం తప్పకుండా చెప్తానన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకాకండి ప్లీజ్.
కనపట్ల, మొత్తం కనపట్ల,
పైకి ఎత్తాడు పెట్టు కనబ.
స్టక్ అయిపోయింది ఇది.
నువ్వు ఒక కుర్చీ వేసుకున్నావు కూర్చో.
ఏడా ఆ ఫోన్ తెచ్చుకుంటే అక్కడ కూర్చుంటా
ఛార్జింగ్ పెట్టు.
పెట్టుండ. వాతావరణం చూడండి ఎలా ఉంది. ఇట్లా ఉందన్నమాట. వాన లేదు, అంత ఎండ లేదు.
నేను అనుకుంటానే రేపు పెట్ట కాబట్టి రేపు ఎండ వస్తుంది.
ఎంత ఫ్రెష్ అది ఒకటిన్నర కేజీ అండి. ఒకటిన్నర కేజీ వచ్చి రెండు వందల యాభై తీసుకుని కటింగ్తో పాటు. కటింగ్ అంతా వాళ్ళదే, కటింగ్ చేయించేసారు. రెండు వందల యాభై తీసుకున్నారు, one one and half K G. అందుకోసము ఈ టయానికి వండుతున్నాం.
ఈ టైం పడుతుందా? ఉంటే తొందరగా ఉంటుంది.
మేము లేచి నిద్ర లేచిందే పదికి లేచాం అనమాట. పదకొండుకు నాష్టాకి తెచ్చాను. పదకొండు తిని మళ్ళీ చేపలు కావాలంటే వెళ్ళి తెచ్చి వచ్చాను, తీసుకొచ్చాను. అప్పటికి ఒకటి అయిపోయింది.
అదే చలాపులు ఇప్పుడే లేవు.
అందుకని చేస్తుంది ఇప్పుడు. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి బ్రదర్.
ఫస్ట్ కొంచెం మెంతులు వేసుకోవాలండి.
ఈరోజు తినకుండా రేపు తింటే సూపర్గా ఉంటుంది బ్రో ఫిష్. అవును, నా రేపు కూడా బాగుంటుంది.
ఒక గంట తర్వాత బాగుంటుంది, గంట కాదు. ఇంకొకటి మర్చిపోయాను, కొత్తిమీర ఒకటి మర్చిపోయాను.
ఏంటిది
కరివేపాకు
లేదా కొత్తిమీర ఉంది.
ఆడుంది, కొత్తిమీర తెచ్చుకో, కరివేపాకు
నేను తేలా, ఆయన అది మామిడికాయలు కొంటే కొంచెం కొత్తిమీర వేసాడు ఆయన.
పట్టు కరివేపాకు కూడా
ఇక్కడ లోపల లేదా లోపల ఉందేమో.
లేదు.
నేను జాగ్రత్త పెట్టాను.
బాగా మెత్తగా మ్యా ఏంటంటే స్మాష్ అవ్వాలంటే అది వేగేదానికి కొంచెం ఉప్పు వేసుకుంటాం చూద్దాం. మెత్తగా అవ్వాలి. ఎంతమంది
లైవ్ రాలేదు,
కరెంట్ పోయిందండి.
కరెంటు పోయింది, నెట్ పోయింది, అందుకని స్లోగా ఉంది. హాయ్ అండి, హాయ్. ప్రేమ కుసుమ కుసుమరామ
అండి ప్రేమ గారు
లైక్లు కొట్టండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది.
కొంచెం వాటర్ నీళ్ళు వేస్తాం, నీళ్ళు నీళ్ళు
ఇంకా కొంచెం నీళ్ళు తేవాలా?
కరివే కరివేపాకు లేదు ఫ్రెండ్స్, అందువల్ల మర్చిపోయినా, చెప్పడం మర్చిపోయినా, నేను తేవడం మర్చిపోయినా. కొత్తిమీర తెచ్చేసాను. ఇది సన్న మంట మీద ఉడకనివ్వాలండి, మెత్తగా ఉడకాలన్నమాట. అందుకని అది పెట్టేసి ఇప్పుడు కూడా చేస్తాను చూడండి, బాగా ఉడికిందన్నమాట.
చేపలు కూర చేస్తున్నావా, బాండలు పగల కొడుతున్నావా? టపా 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 సౌండ్ వస్తుంది.
నువ్వు అంటున్నావా వాళ్ళు అంటున్నారా? ఇక్కడ అడుగు ఆన్లా, అందుకోసం
చూడు పొంగిపోతా ఉంటుంది.
చూడండి బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు వేసుకుంటాం.
మీరు వంటలు అవి పెడుతున్నారు. ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది కదండి లక్ష్మి గారు. ఏం కర్రీ? చేపల కర్రీ, చేపల curry. Chilli powder more become taste వేసిందండి. చిల్లీ పౌడర్ వేసింది చూడండి, ఎర్రగా ఉంది.
ఇది ఉండేదే చిల్లీ పౌడర్ అండి, ఇంకేముంది దీంట్లో? ఒకటి కారం వేసిన నేను రంగేం వేయలే. బాగా మగ్గనివ్వాలి.
One and half K G chicken అండి అది. చికెన్ చేపలు వన్ అండ్ హాఫ్ కేజీ.
చికెన్ కాదు,
కరెంట్ వచ్చింది.
సత్యమ్మ గారు హాయ్ అండి. Hi, good evening, good afternoon అండి.
ఎదురు నల్ల కొంచెం దాన్ని అదే దాని పక్కన ఇంకా గెంటితో పనే ఉండదు అనమాట.
అది ఆపాలి లైవ్ అది వీడియో.
అన్నీ పోసేసినాం కాబట్టి చూడండి.
ఈ హోటల్ ఎక్కడ అండి? చూడండి ఎంత రెడ్ కలర్లో వచ్చింది, బాగుంది కలర్.
ఇంకా గెంటి పెట్టి కలిపెట్టకూడదండి, గెంటి పెడితే చిద్ర అవుద్ది.
గెంటె పెట్టి కలిపెట్టకూడదండి, మన చేతితోనే కలిపెట్టుకోవాలి. ఇప్పుడు
చేతులు తిప్పాలి. కావాలి తిప్పలు చేయకు.
మాది హోటల్ నెల్లూరు అండి, నెల్లూరు పక్కన విలేజ్ అండి. Hi Kiran, forty five like done, thank you Narasimhulu గారు. క్లారిటీ లేదు వీడియో. Hyderabad full rain. ఇక్కడ కూడా నిన్న వరకు బాగా వర్షం అండి, ఈరోజు లేదు.
ఏ క్లారిటీ కావాలి?
నందకిషోర్ హాయ్ అండి. క్లారిటీగానే మాకేం బాగానే కనిపిస్తుంది.
ఇప్పుడు వసతిలో ఉన్న నెట్ వచ్చిందంట.
ఒక రెండు నిమిషాలు ఉండండి, వైఫై కనెక్ట్ అయితే సూపర్ వస్తుంది క్లారిటీ. కెమెరా ఉన్నారు పర్వాలే. ఇప్పుడు చూడండి, లైటింగ్ లేదు ఇక్కడ, క్లారిటీ లేదండి. అంతేనండి ఫోన్ క్లారిటీ, మా ఫోన్ క్లారిటీ అంతే ఉంది.
మా ఐఫోన్లు కాదండి, ఏదో మిడిల్ క్లాస్ ఫోన్లు, అంతకంటే క్లారిటీ రాదు. వైఫై రాలేదు.
వచ్చింది.
Mobile not coming clarity. అవునండి, చిన్న మొబైల్ అది, కాస్ట్ కదా పదిహేను వేలు, రేట్ తక్కువ మొబైల్ అది. ఐఫోన్ ఆరెంజ్ కలర్.
ఓయమ్మ, అన్ని డబ్బులు లేవులేండి బాబాడ.
అబ్బా అంత కాస్ట్లీ మనం కొనలేము బ్రదర్.
చూడండి, ఈ మసాలా ముందే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట.
ఏం మసాలా చెప్తే కదా అదే
మెంతులు, ఆవాలు, జీలకర్ర అవన్నీ పొడి చేసి పెట్టుకున్నాను వేయించి.
నూనెలో వేయించుకొని మసాలాలు ఉట్టిగానే వేయించిందంట.
నూనె కాదు, ఒట్టిగానే వేయించిన నూనె మీద.
నెక్స్ట్ టైం నుంచి సెకండ్ హ్యాండ్ కొనకండి కిరణ్ గారు, మనీ ఉన్నప్పుడు మంచి ఫోన్ కొనండి. వన్ ప్లస్ సెకండ్ హ్యాండ్ కాదు, ఇది కొత్త ఫోనే పదిహేను వేలు. ఆమె కావ్యాకి తీసిన ఫోను సెకండ్ హ్యాండ్
ప్రేమతో తీసిచ్చాడు నాకు ఆ ఫోను. సెకండ్ హ్యాండ్ది.
ఆరు వేలు పాపం నెల్లూరులోనే సెకండ్ హ్యాండ్. పోకో
దానికి పౌచులు కూడా దొరకట్లే అసలు.
పోతులు కూడా దొరకట్లే, ఓల్డ్ మోడల్ అనమాట అది. కానీ కెమెరా బాగానే వస్తుంది, ఒక రకంగా వస్తుంది దానికి. గోగ్రేస్ మైకెల్ కుకింగ్ ఛానల్ కూడా పెట్టేశారు అక్క. కుకింగ్ ఛానల్ ఏం పెట్టలే, ఒకటే ఛానల్ ఉంది మొత్తానికి.
ఒకటే ఛానల్ ఉంది మొత్తాన్ని.
ఛానల్లో ఉండే వాళ్ళందరూ హైపర్ harini అనే ఛానల్ కూడా యూట్యూబ్లో హైపర్ harini అని కొట్టండి, కొత్త ఛానల్ పెట్టున్నాము.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా కూతురు వస్తుంది.
దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు రోజుల తర్వాత దాంట్లో కూడా వస్తాయి వీడియోస్. అదే అదే కావ్య అక్క నేను చెప్పేది. నాకు వచ్చేది వన్ ల్యాక్ అంటే మంత్కి, నేను మీకు ఇస్తాను, మీకు ఏం చేయాలి చేయాలి ఇచ్చేస్తే నేనేం చేయాలి? నేను అడగలేదులేండి, తమాషకి అడిగాను. మీరు బాగుంటే మాకు అదే చాలు.
చూడండి, లాస్ట్ కొత్తిమీర వేస్తున్నాం. కరివేపాకు ఎట్లా లేదు ఈరోజు, అందుకని కొత్తిమీర వేస్తాం.
యూట్యూబ్ నుంచి లక్షలు లక్షలు సంపాదిస్తాను, సెకండ్ హ్యాండ్ ఫోన్ కొన్నావు ఏంటి అక్క? ఎవరయ్యా ఈయన?
పావలా వస్తే నా మీద ఒట్టు, లేకపోతే నీ మీద ఏమైనా వేస్తా ఒట్టు. నా రూపాయి పావలా రాలే నాకు.
గోగ్రేజ్ మైకిల్ అంట. గోగ్రేజ్ మైకిల్ అనేది అభి అనేవాడా?
అభి గారు, అభికి ఎందుకు తెలీదు మనం.